హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఈ శుక్రవారం నుండి ఒక కొత్త సీరియల్తో మీ ముందుకు రాబోతున్నానండి. అలా అని నీ చూపులే నా ఊపిరి సీరియల్ అయిపోవటం లేదు. ఈ సీరియల్ని ఆదరిస్తున్నట్టుగానే కొత్త సీరియల్తో కూడా మీరు ఎంతో ఎంజాయ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్ని మొదలు పెట్టుకుందాం. నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ 54. అసలు మీ ఇద్దరికీ మధ్య సంబంధం ఏంటో తెలుసుకుంటా, అలాగే ఆ వర్షిణికి నీకు ఎప్పుడు కనిపించకుండా కూడా చేస్తా అనుకుంది స్వీటీ. వర్షిణికి వచ్చిన జాబ్ ఆఫర్ తెలుసుకున్న తన స్నేహితులంతా ఆశ్చర్యపోయారు. వావ్ వర్షిణి, కంగ్రాట్స్ యార్. అసలు ఇదంతా కలో నిజమో కూడా తెలియటం లేదు. నీకు జాబ్ ఆఫర్ రావటం ఏంటి? అసలు ఏం జరిగిందో వివరంగా చెప్పు అంటూ ఆనందంగా అడిగారు ఫ్రెండ్స్ అంతా. వర్షిణి జరిగిన విషయమంతా వివరంగా చెప్పింది. అసలు ఎవరు ఈ వరుణ్ అంటే? ఎందుకు కనిపించకుండా దోబూచులాడుతున్నాడు? ఇవన్నీ తను మంచితనంతోనే చేస్తున్నాడా, లేక ఇంకేమైనా దురుద్దేశం ఉందా తన మనసులో అంటూ డౌట్ఫుల్గా అడిగింది సరళ. ఏమో సరళ, ప్రిన్సిపల్ సార్ కూడా తన గురించి చాలా మంచిగా చెప్పారు. తను అంత ధనవంతుల కుటుంబంలో పుట్టినా తనకి ఇతరులకు సహాయం చేయటమన్నా, సాధారణంగా మన మధ్యతరగతి కుటుంబాల వ్యక్తిలా బతకడమన్నా చాలా ఇష్టమంట. ఏదైతేనేం మనిషి తెలియకపోయినా తను మంచివాడు అనైతే తెలిసింది కదా. అలాగే ఇతరుల గురించి ఆలోచించేవాడు అని కూడా అర్థమైంది కదా. అటువంటి మంచి మనసున్న వాళ్ళకి ఎప్పుడూ మంచే జరుగుతుంది అంటూ లోపలికి వెళ్ళిపోయింది వర్షిణి. వర్షిణి చెప్పేదంతా వింటుంటే నమ్మశక్యంగా లేదే. ఖచ్చితంగా వరుణ్ అనే అతను ఏదో ప్లానింగ్తోనే వర్షిణికి సహాయం చేస్తున్నాడు అనిపిస్తోంది అంది పుష్ప బాగా ఆలోచిస్తూ. నాకు అలానే ఉంది. లేకపోతే మనమంతా కూడా తనలాగే ఈ కాలేజీలో జాయిన్ అయిన వాళ్ళమే కదా. కానీ పర్టికులర్గా వర్షిణి విషయంలోనే తను మళ్ళీ మళ్ళీ అలా ఎలా హెల్ప్ చేయగలుగుతున్నాడు? ఒకవేళ తను వర్షిణిని ఇష్టపడుతున్నాడేమో అంది రాగిని కాస్త అనుమానంగా. ఇష్టపడుతున్నాడో లేక వర్షిణికి తనపై ఇష్టం పెంచుకోవాలి అని ట్రై చేస్తున్నాడో, తరువాత ఏదైనా చేయాలి అని ప్లాన్ చేస్తున్నాడో ఎవరికి తెలుసు. ఈ డబ్బున్న వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి అంటూ మూతి తిప్పుకుంది ఆ బ్యాచ్లో ఉండే మృదుల. అవును, అది నిజమే. ముందు ఆ వరుణ్ ఎవరో తెలుసుకుని తన మనసులో ఏముందో కనుక్కోవాలి. వర్షిణికి ఎందుకు ఇలా కనిపించకుండా సహాయం చేస్తున్నాడో కూడా తెలుసుకోవాలి. నాకు తెలిసి ఖచ్చితంగా ఏదో గేమ్ ప్లే చేస్తున్నాడు తను అంది పుష్ప. ఆపండరా, ఎప్పుడు ఏవో చెత్త ఆలోచనలు. ఒక అబ్బాయి ఒక అమ్మాయికి హెల్ప్ చేశాడు అంటే వెంటనే ఇష్టపడినట్లేనా? ఇంకేముండదా? మనం అసలు ఆ వరుణ్ ఎవరు, ఎందుకు ఇదంతా చేస్తున్నారో తెలుసుకుందాం. అప్పుడు మీ అనుమానం నిజమైతే దానికి తగ్గట్టుగా ప్లాన్ చేద్దాం అంది సరళ.
సరే అంటే సరే అనుకుని ఫ్రెండ్స్ అందరూ కలిసి తమ నిర్ణయాన్ని వర్షిణికి చెప్పారు. వర్షిణి సహాయం చేస్తున్నారు కదా అని మంచివాళ్ళు అనుకోవడం తప్పు. ఈ రోజుల్లో ఎవ్వరినీ నమ్మలేకపోతున్నాం. కాబట్టి అసలు అతను ఎవరు, మనం ఎలా అయినా తెలుసుకోవాలి అంది సరళ. ఇప్పుడు ఏమైంది సరళ? అతను ఎవరైతే మనకెందుకు? ఎలాగో మరో 3 నెలల్లో వాళ్ళు కాలేజ్ విడిచిపెట్టి వెళ్ళిపోయే బ్యాచ్. ఇక వాళ్ళ గురించి ఎంత తక్కువ ఆలోచిస్తే మనకి కూడా అంత మంచిది అంది వర్షిణి కూల్గా. సరేనే, తనకే ప్రాబ్లం లేకపోతే మనకెందుకు, పదండి పదండి అంటూ ఎవరికి వాళ్ళు వాళ్ళ వాళ్ళ గదుల్లోకి వెళ్ళిపోయారు. ఆ రోజంతా ఎంత వద్దు అనుకుంటున్నా కాలేజీలో జాయిన్ అయిన దగ్గర నుండి తనకు జరిగిన ఇన్సిడెంట్స్, వాటిల్లో తనకు సహాయపడిన వరుణ్ గురించే ఆలోచన వెళ్తోంది వర్షిణికి. అబ్బా ఏంటి నా మైండ్ తన గురించే ఎందుకు ఆలోచిస్తోంది? కాసేపు కూడా ప్రశాంతంగా నిద్ర పట్టడం లేదు. భగవంతుడా, అసలు ఆ వరుణ్ ఎవరు? ఎందుకు నాకు మాత్రమే సహాయం చేస్తున్నాడు? నా ఫ్రెండ్స్ అన్నట్లు తనేమైనా నన్ను ఏడిపించాలి అనుకుంటున్నాడా? లేక నన్ను ఇష్టపడుతున్నాడా? అయినా అంత డబ్బున్న వాళ్ళు మాలాంటి వాళ్ళని ఎందుకు ఇష్టపడతారు అంటూ అటూ ఇటూ దొర్లుతోంది కానీ నిద్ర పట్టడం లేదు వర్షిణికి. అయినా ఎంత బాగా చదివితే డైరెక్ట్గా ఒక్క సెమిస్టర్కే జాబ్ ఆఫర్ ఇస్తారా? ఇదంతా నమ్మశక్యంగా లేదు. కానీ ప్రిన్సిపల్ సార్ తన గురించి అంత మంచిగా చెప్తున్నారు. అసలు ఏంటి ఇదంతా? ఆ వరుణ్ వరుణ్ వరుణ్, ఈ పేరే నన్ను పిచ్చెక్కించేలా ఉంది అంటూ తల పట్టుకుని కూర్చుంది వర్షిణి. ఏంటి వర్షిణి, నిద్ర పట్టడం లేదా అంది సరళ నవ్వుతూ. అవును అన్నట్లు తల తిన్నగా ఊపింది వర్షిణి. అందుకే చెప్పాను అసలు అతను ఎవరు ఏంటో కనుక్కుందామని. ఓ పెద్ద మేఘదూతల అవసరం లేదు, అదేం పెద్ద విషయం కాదు అంటూ బిల్డప్ ఇచ్చావుగా, ఇప్పుడు చూడు నీకు నిద్ర కూడా లేకుండా చేస్తున్నాడు. నాకు తెలిసి ఖచ్చితంగా అబ్బాయి టార్గెట్ అదే అయ్యుండొచ్చు. నీ ఆలోచన మొత్తం తన వైపు తిప్పుకోవాలనుకుని నీకిలా సహాయం చేస్తున్నాడేమో అంది సరళ తను కూడా లేచి కూర్చుని వర్షిని చేయి పట్టుకుని. వదిలే సరళ, అతను మంచిగానే ఆలోచిస్తున్నాడేమో, మనమే అనవసరంగా లేనిపోని ఊహించుకుని తప్పుగా అర్థం చేసుకుంటున్నామేమో. మనం ఇలా ఊహించడమే రాంగ్ కదా, ఇక వదిలేద్దాం అంది వర్షిని. అదే తప్పు వర్షిని, వదిలేస్తే ఇంకా ఇంకా ఇలాంటివి చేసి నీ మనసుకు దగ్గరవుతారు. నిజం చెప్పు, నీకిప్పటికే తన గురించి ఆలోచన ఉంది కదా? చాచా, నేను తన గురించి ఏం ఆలోచించటం లేదు, ఎప్పుడూ ఆ విషయం మర్చిపోయాను అంటూ కవర్ చేయడానికి ట్రై చేసింది వర్షిని. కవర్ చేసింది చాలు, కానీ నిద్ర పట్టకుండా తమరు అటూ ఇటూ దొర్లుతూ ఉంటేనే అర్థమవుతోంది తమరి ఆలోచన ఎవరి గురించో నీ మనసులోకి వెళ్ళాడు అంటే ఖచ్చితంగా అతను సగం విజయం సాధించినట్లే. ఇక నిన్ను తన వైపు తిప్పుకుని తను చెప్పినట్లు ఆడించి ఖచ్చితంగా అల్లరి పెడతాడేమో. మన జాగ్రత్తలో మనం ఉండటం మంచిది కదా వర్షిణి అంది సరళ. నా మాట విను, ముందు ఆ వరుణ్ ఎవరు ఏంటో తన బ్యాక్గ్రౌండ్ అన్నీ తెలుసుకుందాం, సరేనా అంది సరళ నెమ్మదిగా వర్షిణికి నచ్చ చెప్తూ. ఇష్టం లేకపోయినా సరళ మాటలు కూడా నిజమే అనిపించాయి వర్షిణికి. అందుకే సరే నీ ఇష్టం, కానీ మనం తన గురించి ఆరా తీస్తున్నట్లు ఎవ్వరికి తెలిసినా ఖచ్చితంగా ఆ విషయాన్ని పెద్ద ఇష్యూ చేయటానికి చూస్తారు. కాబట్టి ఇదంతా సీక్రెట్గా జరగాలి సరళ అంది వర్షిణి. Don't fear, అదంతా నేను చూసుకుంటాను కదా, నువ్వు పడుకో ముందు ప్రశాంతంగా అంటూ వర్షిణిని బలవంతంగా బెడ్పై పడుకునేలా చేసి తను కూడా పడుకుంది సరళ. ఇంకా తన ఆలోచనలు వరుణ్ గురించే తిరుగుతున్నా అవే ఆలోచనలతో కాసేపటికి నిద్రపోయింది వర్షిణి. ఫ్రెండ్స్ అందరూ ఓ మాట అనుకుని ఉదయాన్నే లేచిన తర్వాత ఫ్రెష్ అయి రోజూ కంటే కాస్త ముందుగానే కాలేజీకి తయారై ఆపరేటర్ గదికి వెళ్ళారు. గది బయటే ఆపింది సరళ. మనం ఇంతమంది లోపలికి వెళ్తే అనుమానం వస్తుంది, మీరంతా ఇక్కడే ఉండండి, నేను వర్షిణి మాత్రమే లోపలికి వెళ్తాం. అసలు ఆ వరుణ్ అంటే ఏంటి, ఎవరు చూసిన తరువాత మిగిలిన విషయాలు తెలుసుకుందాం, ఓకేనా అంది సరళ. సరళ, ఇదంతా ఎందుకు? మన 10 మందిలో ప్రతి డిపార్ట్మెంట్లో ఒకరికంటే ఎక్కువ మంది ఉన్నాం. మనమే మన డిపార్ట్మెంట్లో సీనియర్స్లో వరుణ్ అనేవాళ్ళు ఉన్నారా, ఉంటే ఎవరు అన్నది తెలుసుకుంటే సరిపోతుంది కదా అంది పుష్ప. లేదు పుష్ప, మనం వరుణ్ అనే వ్యక్తి గురించి తెలుసుకుంటున్నట్లు ఎవ్వరికీ తెలియకూడదు అంది వర్షిణి. కాబట్టి ఇలా దొంగతనంగా తెలుసుకోవటమే మంచిది. నీకెందుకు, నేనంతా చూసుకుంటాను కదా అంది సరళ. లోపలికి వెళ్ళి ఆపరేటర్ దగ్గరకు, మేడం మాకు మన కాలేజ్ సీనియర్స్లో ఉన్న వరుణ్ అనే అబ్బాయిల లిస్ట్ ఇస్తారా అనగానే ఆపరేటర్ మేడం, ఓహ్ అదెంతసేపు అంటూ 10 నిమిషాల్లో తెచ్చి మీ చేతుల్లో పెడతారా అంటూ నవ్వింది మృదుల. నోరు మూసుకోవే, లిస్ట్ ఎలా తేవాలో నాకు తెలుసు. ముందు మీరు ఇక్కడే ఉండి ఎవరైనా వస్తే మమ్మల్ని పిలవండి, ఓకేనా అంటూ రూమ్లోకి వెళ్ళారు సరళ ఇంకా వర్షిణి. అప్పటికే ఆఫీస్కి వచ్చి సిస్టమ్ ఓపెన్ చేసి వర్క్ చేసుకుంటున్న ఆపరేటర్ వాళ్ళిద్దరినీ చూడగానే ఏం కావాలమ్మా అంటూ క్యాజువల్గా అడిగారు. వెంటనే మేడం మా జాయినింగ్ ఫామ్ కావాలి అంది సరళ. జాయినింగ్ ఫామా? అది ఇప్పుడు ఎందుకు అన్న ఆపరేటర్తో, ఏం లేదు మేడం, అందులో మా ఇంటి పేరు తప్పు పడింది అంట, మార్చుకోమని సార్ నిన్న చెప్పారు. So if you don't mind joining form వెతికి తీస్తారా అంటూ ప్లీజింగ్ మేనర్లో అడిగింది సరళ.
అవునా, అటువంటి కంప్లైంట్ ఏం నాకు రాలేదే, ఇంతకీ నిన్ను ఎవరు అడిగారు అని అడిగిన ఆపరేటర్తో, అది నిన్న సార్ అడిగారు, ఒక్కసారి చెక్ చేయండి మేడం, రాంగ్ ఉంటే రైట్ చేసుకోవచ్చు, లేదా మళ్ళీ పెట్టచ్చు కదా. కేవలం ఈ విషయం గురించే ఈరోజు కాలేజ్కి ఇంత త్వరగా వచ్చాము, స్కాలర్షిప్ మ్యాటర్ మేడం, అర్థం చేసుకోండి ప్లీజ్ అంటూ రిక్వెస్ట్ చేసింది వర్షిణి. సరేనమ్మా, నీ పేరేంటో చెప్పు, అలాగే మీ రోల్ నెంబర్ కూడా చెప్పు అని తీసుకుని వెళ్ళి పక్కనే ఉన్న గదిలో జాయినింగ్ ఫామ్స్ వెతికేందుకు వెళ్ళారు ఆపరేటర్. అమ్మయ్యా, త్వరగా త్వరగా అంటూ వర్షిణి పక్క రూమ్లో ఉన్న ఆపరేటర్ ఫామ్ వెతికి తెచ్చేలోగా అక్కడే నిలబడి చూస్తోంది. సరళ చకచకా సిస్టమ్ దగ్గరికి వెళ్ళి అందులో ఉన్న సీనియర్స్ లిస్టు తీసి అన్ని డిపార్ట్మెంట్లో కలిపి వరుణ్ అన్న పేరుతో ఎవరెవరున్నారో వాళ్ళ ఫొటోస్ ఏంటో వెతికే పనిలో పడింది. సరళ త్వరగా, మేడం వస్తే మొదటికే మోసం వస్తుంది, అలా టైం వేస్ట్ చేయకుండా ముందు నేమ్ వైజ్గా వెతుకు అనగానే సరళ సరే అని వి అని టైప్ చేసింది. ఆ వి అనే లెటర్తో ఉన్న 73 పేర్లు కనిపించాయి. తరువాత ఏ కొట్టింది. వెంటనే అందులో 10 నేమ్స్ షార్ట్ అవుట్ అయ్యాయి. ఆ తరువాత ఆర్ టైప్ చేసింది. వెంటనే అందులో 4 పేర్లు వాళ్ళ వివరాలు వచ్చాయి. దగ్గరగా వచ్చి చూసిన వర్షిణితో, వర్షిణి, వరుణ్ పేరుతో 4 మెంబర్స్ ఉన్నారు, వెంటనే వెంటనే అంటూ వర్షిణి మాటలకు సరే అని సరళ తన ఫోన్ తీసి ఆ పేర్లు గల వ్యక్తులందరివి స్క్రీన్ షాట్స్ తీసి తన దగ్గరే పెట్టుకుంది. ఏ త్వరగా, మేడం వచ్చేస్తున్నారు అని వర్షిణి చెప్పడంతో చకచకా బ్యాక్ అయి ఆపరేటర్ వచ్చేలోగా ఇద్దరూ మళ్ళీ తమ ప్లేసెస్లో ఏమీ తెలియనట్టు నిలబడ్డారు. గదిలోకి వచ్చిన ఆపరేటర్, ఇగోటమ్మా నీ ఫామ్, చెక్ చేసుకుని ఏమైనా చేంజెస్ ఉంటే చెప్పు అని ఇచ్చారు. అందులో ఏమైనా ప్రాబ్లం ఉంటే కదా చెక్ చేస్తే తెలియటానికి, కానీ అలా చెప్తే సమస్య అవుతుందని ఒకసారి ఏదో తప్పదు అన్నట్లు పైనుండి కింద వరకు చూసి, అరే ఇందులో నా వివరాలన్నీ సరిగ్గానే ఉన్నాయి మేడం, మరి ఎందుకు అలా చెప్పారు అంటూ ఆలోచిస్తున్నట్టుగా కాసేపు నటించి తరువాత ఆపరేటర్ వైపు చూసి, సరే మేడం, ఇంత హెల్ప్ చేసినందుకు really thank you so much ma'am, అనవసరంగా మీ టైం వేస్ట్ చేశాం, నేను సార్తో చెప్తాను వివరాలన్నీ కరెక్ట్గానే ఉన్నాయి అని చెప్పి అంటూ మళ్ళీ ఆ ఫామ్ ఆపరేటర్కి ఇచ్చి మెల్లిగా అక్కడి నుండి జారుకున్నారు ఇద్దరు.
వెంటనే స్నేహితులంతా కలిసి అక్కడి నుండి స్పీడ్గా నడుచుకుంటూ గ్రౌండ్లోకి వెళ్ళిపోయారు. గ్రౌండ్లో ఉన్న ఒక బెంచ్పై కూర్చుని సరళ ఫోన్లో తీసిన స్క్రీన్ షాట్ చూసేందుకు ఆసక్తిగా ఉన్నారు అందరూ. సరళ, త్వరగా త్వరగా ఓపెన్ చెయ్యవే, ఇప్పుడు తెలిసిపోతుంది ఎవరో ఆ వరుణ్ అంటూ సంతోషంగా నవ్వుకుంటూ చూశారు అంతా. సరళ ఫోన్లో మొదటి ఫోటో తీయగానే ఈ అబ్బాయిని మా డిపార్ట్మెంట్లో చూశాను అంది మృదుల ఆశ్చర్యపోతూ. తినేనా వరుణ్ అంటే? కానీ చాలా ర్యాష్గా ఉంటాడు. సహాయం మాట పక్కన పెడితే మాట్లాడితేనే ముత్యాలు రాలిపోతాయి అన్నట్లుగా ప్రవర్తిస్తాడు. నాకు తెలిసి తినై ఉండడు. స్వీటీ కన్నా చాలా గర్వం ఇతనికి. ఇన్ఫ్యాక్ట్ పెద్దగా కాలేజ్కి కూడా రాడంట అంటూ ఏవేవో చెప్పింది మృదుల. మృదుల చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఇతను మనం అనుకున్నవాడు కాకపోవచ్చు. ఇక సెకండ్ ఫోటో చూద్దాం అని తీసింది సరళ. ఆ ఫోటో చూడగానే ఏ ఇతను సిఎస్సి డిపార్ట్మెంట్లో మా సీనియర్ అంది పుష్ప. ఇతను చదువులో లాస్ట్ బెంచ్, మంచి సౌండ్ పార్టీ, అమ్మాయిలంటే పిచ్చి ఎక్కువ, కనెక్షన్స్ ఉన్నాయని కూడా ఒక టాక్ అంది పుష్ప. అవునా, అంటే ఇతనే వర్షినికి హెల్ప్ చేస్తున్నాడా అంటూ ఆశ్చర్యపోయింది సరళ. సరళ, మిగతా ఇద్దరివి కూడా తీ, ఎవరో మనకి తెలియదు కదా, ఎందుకు ఒకటే ఫోటో చూసి అక్కడే ఆగిపోయి ఏవేవో ఆలోచించుకోవటం అంది వర్షిని ఆందోళనతో కలిపిన ఆతృతతో. సరే అయితే ఇద్దరు ఫోటోలు చూశాం కదా, ఇక ఆలస్యం ఎందుకు, మూడో ఫోటో కూడా చూద్దాం అంటూ మూడో ఫోటో ఓపెన్ చేసింది సరళ. ఇక మూడో ఫోటో చూడగానే అందరూ తెల్ల ముఖం పెట్టారు. ఈ క్యాండిడేట్ ఎవరు మనెవ్వరికీ తెలియదే అనడంతో, అంటే మనం తెలుసుకోవాలి అనుకున్న వరుణ్ ఇతనే కాబోలు అంటూ సస్పీషియస్ నెంబర్ 1గా ఆ ఫోటోని పక్కన పెట్టారు. ఇక నాలుగో ఫోటో చూసిన తర్వాత రాగిణి అందుకుంది. సివిల్ డిపార్ట్మెంట్, చదువు తక్కువ, ఫోజులు ఎక్కువ, మా డిపార్ట్మెంట్లో ఆల్మోస్ట్ సీనియర్స్ అందరితో కనెక్షన్స్ ఉన్నాయి, పైగా డబ్బు గర్వం కూడా నెత్తికెక్కుంది, డ్రైవర్ని కూడా బిచ్చగాడిలా చూస్తాడు. ఒకవేళ తినే వర్షిణికి హెల్ప్ చేస్తున్నట్లయితే ఖచ్చితంగా వర్షిణిని ట్రాప్ చేస్తున్నట్లే అంటూ రాగిణి చెప్పడంతో తనని సస్పీషియస్ నెంబర్ 2గా పెట్టుకున్నారు ఫ్రెండ్స్ అంతా కలిసి. ఇక 4 ఫొటోస్ చూడటం అయిపోయింది. హమ్మయ్యా, నలుగురిలో ఇద్దరు తేడాగా కనిపించారు, ఇద్దరు వరుణ్ కాదు అని కన్ఫర్మ్ అయింది. ఇక మనం చేయాల్సిన పని ఏంటంటే ఈ అనుమానంగా ఉన్న ఇద్దరిలో ఎవరు వర్షిణికి హెల్ప్ చేస్తున్నట్టుగా యాక్షన్ చేస్తున్నారో తెలుసుకోవటమే అంది సరళ. అవును, వెంటనే తెలుసుకోవాలి అనుకున్నారు అందరూ. ఇంతకీ వాళ్ళు ఎవరో ఏంటో కనిపెట్టగలుగుతారా ఈ ఫ్రెండ్స్ లేదా అనేది తరువాత చూద్దాం. ఇంతకీ మన లెటర్ రిప్లై ఎంతవరకు వచ్చిందో ఇప్పుడు చూద్దాం. వర్షిణి ఎప్పటిలానే తనకు ఇష్టమైన శిశిర వసంతం బుక్ని తీసుకుని టెర్రస్ మీదకి వెళ్తుంది. ఏ వర్షిణి, ఈరోజు మా డిపార్ట్మెంట్లో ఫేర్వెల్ ఉంది, సరదాగా వెళ్తున్నాం, వస్తావా అంటూ అడిగింది సరళ. లేదు సరళ, నాకు అటువంటి ఫంక్షన్స్ అంటే పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు నేను అనేసరికి, అర్థమైంది తల్లి, నువ్వు నీ శిశిర వసంతం పుస్తకం చదువుతావు. ఆ పుస్తకం చదువుతూ ఉంటే మనసుకు ఎంతో సంతోషంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, ఆహ్లాదాన్ని కూడా ఇస్తుంది, అంతేనా అంటూ మూతి తిప్పింది Sarala. Yes my dear Sarala, మీరు వెళ్ళి ఫేర్వెల్ ఎంజాయ్ చేయండి, నేను వెళ్ళి బుక్ని ఎంజాయ్ చేస్తాను అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది వర్షిణి. ఈసారి పుస్తకం చదివి విడిచిపెట్టేయకుండా సరళ అడిగిన ప్రశ్నలే గుర్తుకు తెచ్చుకుంది వర్షిణి. నిజమే, ఈ రచయిత ఎవరు, తన వయస్సు, ఆలోచనలు ఏమీ తెలియకుండా అభిమానించుతున్నాను. అటువంటిది ఈ రచయిత గురించి ఇంకాస్త తెలుసుకోవడానికి ప్రయత్నిస్తే భలే థ్రిల్లింగ్గా ఉంటుంది కదా. ఎలాగో నేను రాసే ప్రతి ఒక్క లెటర్కి రిప్లై ఇస్తున్నారు కాబట్టి ఆ చనువుతో తను ఎవరు ఏంటో అడిగితే ఎలా ఉంటుంది అంటూ ఆలోచించింది వర్షిణి. ఇంతలో వర్షిణిని వెతుక్కుంటూ వచ్చిన వాచ్మెన్ రాము, అమ్మయ్య వర్షిణి అమ్మ, ఇక్కడున్నావా? నీ గురించే వెతుకుతున్నాను, నీకు మళ్ళీ ఒక లెటర్ వచ్చిందమ్మా అంటూ ఇచ్చిన రాముతో, అయ్యో అంకుల్, ఎందుకింత ఇబ్బంది పడ్డారు, ఈవినింగే నాకు ఇచ్చేయాల్సింది కదా అన్న వర్షిణితో, లేదమ్మా, ఈరోజు నాకు నైట్ డ్యూటీ, అందుకే ఇప్పుడే వచ్చాను, మళ్ళీ మర్చిపోయి ఎక్కడైనా పెట్టేస్తానేమోనని తెచ్చి ఇచ్చాను, సరేనమ్మా ఇక ఉంటాను అని చెప్పి వెళ్ళిపోయాడు Ramu. Okay uncle, thank you అని లెటర్ ఓపెన్ చేసిన వర్షిణి ఈసారి ఆనందంతో పాటు ఆశ్చర్యం కూడా తోడైంది. తను ఎటువంటి విషయాలైతే కనుక్కోవాలి అనుకుంటోందో తనకు వచ్చిన లెటర్లో అవే ప్రశ్నలు ఉండడంతో అవాక్కయ్యింది. ఇంతకీ ఆ లెటర్లో ఏముందో చూద్దామా? హలో కవిత గారు, నేను మీ శిశిర వసంతం. నేను రాసే ప్రతి బుక్ మీరు ఫాలో అవ్వటం, దానికి తగ్గట్టుగా మీ భావాలను నాతో పంచుకోవటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎన్ని సంవత్సరాలుగా లేనిది ఇప్పుడే ఏంటి అని అయితే అనుకోవద్దు. ఒక రైటర్కి రీడర్స్ ఇచ్చే కామెంట్స్ ఎంత ఉత్సాహాన్ని ఇస్తాయో నాకన్నా మీకే బాగా తెలుసు. ఎందుకంటే నా రచనల్లో మీరు వీరాభిమాని కాబట్టి. మరి అటువంటి వీరాభిమాని గురించి నేను కూడా కాస్తో కూస్తో తెలుసుకోవాలి కదా అనిపించింది. అసలు మీరు ఎవరు, ఏం చేస్తుంటారు? ఇంతకీ ముందు ఇచ్చిన అడ్రస్ ఇప్పటి అడ్రస్ మారిపోయాయి. మీరు ఎక్కడ ఉంటారు?
అసలు నా రచనలు ఎప్పటి నుండి చదవడం ప్రారంభించారు, ఎందుకు మీకు నచ్చుతున్నాయి అంటూ ఏవేవో ప్రశ్నలు నాలో మొదలయ్యాయి. ఆ ప్రశ్నలన్నిటికీ సమాధానం మీరు మాత్రమే చెప్పగలరు. అందుకే అడుగుతున్నాను. తప్పుగా అనుకుంటే షేర్ చేసుకోవద్దు. మళ్ళీ మీ లెటర్ గురించి ఎదురు చూస్తూ మీ శిశిర వసంతం అంటూ లెటర్లో ఉన్నది చదివి సంతోషంగా నవ్వుకుంది మన వర్షిణి. ఏంటిది చిత్రంగా లెటర్లో కవిత అని రాసింది అనుకుంటున్నారు కదా, అదేనండి పెద్ద చిక్కు. వర్షిణి తన పేరు కాకుండా తన ఫ్రెండ్ కవిత పేరుతో లెటర్స్ పెట్టేది. ఎందుకంటే ఆ లెటర్స్కి ఎప్పుడైనా రిప్లై వస్తే కవిత ఇంటికే రావాలి కాబట్టి. అందుకే లెటర్స్ రాస్తున్న అమ్మాయి పేరు కవిత అనుకుంటున్నారు మన శిశిర వసంతం. ఇక వర్షిణి ఇప్పటికైనా తన అసలు పేరు చెప్తుందో లేదో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇదండి ఈరోజు ఎపిసోడ్. విన్నారు కదా, నాకు తెలిసి బాగానే ఎంజాయ్ చేస్తున్నట్లున్నారు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మళ్ళీ రేపటి ఫ్రెష్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. అలాగే ఎల్లుండి నుండి కొత్త సీరియల్ కూడా స్టార్ట్ చేయబోతున్నాను. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.